ఏలూరు జిల్లా నూజివీడులో పది మంది విభిన్న ప్రతిభావంతులకు మంత్రి కొలుసు పార్థసారథి ట్రై సైకిల్స్ పంపిణీ చేశారు. అనంతరం మంత్రి పార్థసారథి ఆధ్వర్యంలో నూజివీడు ఎంపీపీ ఆరేపల్లి శిరీష దంపతులు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి నియోజకవర్గంలో వైసీపీ నుంచి భారీగా టీడీపీలోకి వైసీపీ నేతలు చేరుతున్నారన్న మంత్రి పార్థసారథి టీడీపీ కార్యాలయంలో విభిన్న ప్రతిభావంతులకు ఉచితంగా అందించే ఈ బ్యాటరీతో నడిచే ట్రైసైకిల్స్ ఎంతో ఉపయోగకరంగా ఉంటాయన్నారు.
అక్కడ అలాగండి, అలా లెఫ్ట్ రైట్ ఉండండి కొంచెం.
దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయని చెప్పడానికి తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, ఎన్టీఆర్ పెన్షన్ స్కీమ్ కానివ్వండి, ఎన్టీఆర్ భరోసా కానివ్వండి, స్పష్టం చేస్తాయని చెప్పేసి మనం చేస్తాము. దేశంలో ఇతర రాష్ట్రంలో హైయెస్ట్ పెన్షన్ నాకు తెలిసి రెండు వేల ఒక్క వంద రూపాయలు ఇస్తున్నారు. మనం దాదాపు అరవై ఐదు లక్షల మందికి నాలుగు వేల రూపాయల పెన్షన్, అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఆరు వేలు పదిహేను వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా చేయట్లేదు. వారందరికీ కూడా ఇబ్బంది లేకోకుండా ఉదయాన్నే వారింటికి వెళ్ళి వారు ఎక్కడున్నా కూడా వారికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. ఈ పెన్షన్లు ఇవ్వటానికి ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ముప్పై మూడు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు.